పరం చేసేటటువంటి పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు జరుగుతున్నటువంటి ర్యాలీ ప్రజా ఉద్యమం, కోటి సంతకాల సేకరణ. ఈరోజు ఎన్టీఆర్ జిల్లాలో నలుమూలల నుంచి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, ప్రజాస్వామ్యవాదులు, ప్రజల మంచి కోసం, పేదల వైద్యం కోసం ఎవరైతే సంతకాలు పెట్టినటువంటి ఎవరైతే ప్రజానీకం ఉన్నారో వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు, నేను ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాను. ఈరోజు రాజధాని నిర్మాణానికి 47,000 కోట్లు అప్పు చేశావు. ఈరోజు 2,66,000 కోట్లు ఈ రాష్ట్రంలో ఇప్పటికి అప్పు చేశావు. 18 మాసాలు అవుతుంది. 5,000 కోట్లు పేద ప్రజానీకానికి వైద్యం అందించేటటువంటి మెడికల్ కళాశాలలకి పెట్టడానికి మనసొప్పని యొక్క ప్రభుత్వం ఇది. భారత రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి ప్రభుత్వం. అందరికీ సమాన అవకాశాలు, కార్పొరేట్ వైద్యం ధనవంతులు చేయించుకుంటా ఉంటారు. అదేవిధంగా పేదలకి నువ్వు చెప్పే విధానాలన్నీ కూడా తప్పే. పీపీపీ విధానం అంటున్నావు. ఆరోగ్యశ్రీని ఏదైతే బీమా సంస్థలు, ప్రైవేటు బీమా సంస్థలకు, ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పేటటువంటి కుతంత్రం చేస్తా ఉన్నావు. ఈరోజు మెడికల్ కాలేజీలు ఎక్కడైనా సరే, ఏ ప్రభుత్వం అయినా సరే సమాన అవకాశాలు ఇవ్వాలంటే వైద్యం, విద్య ఈ రెండు ప్రభుత్వ ఆధీనంలో ఉండాలి. ఇన్ని వేల కోట్లు అప్పు చేసుకుంటూ పైపెచ్చు మీ పత్రికల ద్వారా ఇది చాలా మంచి విధానం అని చెప్పేటటువంటి మీ కుతంత్రాలు ప్రజలు గ్రహిస్తా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. దీనికి తగిన రీతిగా ప్రజలు బుద్ధి చెప్తారు. ఈరోజు భారత రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి అంశాలు మొత్తం కూడా ఏదైతే మీరు వైలేట్ చేస్తా ఉన్నారో వీటన్నిటికీ తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. నేనంటా ఉన్నాను, మాట తప్పడు, మడిమ తిప్పడు జగన్మోహన్ రెడ్డి. రేపు 2.0 పాలన వస్తుంది, 2.0 పాలన వస్తుంది. మీ భరతం పట్టక తప్పదు. ఈ విధానాలే అయితే ప్రజా వ్యతిరేక విధానాలన్నింటినీ కూడా మళ్ళీ వెనక్కి తీసుకొని భారత రాజ్యాంగం ప్రకారం పేదలందరికీ వైద్యం అందేటట్లు, పేదలందరికీ విద్య అందేటట్లు కృషి జరుగుతుంది. అది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు. మీరందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you అని అన్నారు.
ఇప్పుడు ముగింపు సందేశం సోదరులు.